నిన్ను వదిలేస్తాను అని బతిలాడితే మళ్ళీ చిన్న పిల్లాడైపోయి బయటకు వచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇలా వెళ్తూ ఉంటే ఒక ఛాయాచిత్రని ఒక రాక్షసి మళ్ళీ పట్టుకొని ఆంజనేయ స్వామి కాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటుంది. అలా లాగుతూ ఉన్నప్పుడు కూడా ఆంజనేయుడు ధైర్యం కోల్పోలేదు. అలాగే దాన్ని తోసుకొని లాగేసుకొని వెళ్తాడనమాట. అంటే మనం కార్యసాధన చేసేటప్పుడు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కార్యసాధన చేసేవాళ్ళు సుందరాకాండ పారాయణం చేస్తే కార్యసాధన మీకు పని అంతా జయం కలుగుతుందని చెప్తారు. కానీ సుందరకాండ చదివినంత మాత్రాన నాకు ఈ ఉద్యోగం రావాలంటే రాదు, లేకపోతే నేను ఇల్లు కొనుక్కోవాలంటే అవ్వదు. సుందరకాండ పారాయణం చేస్తూ ఇల్లు కట్టుకోవాలనుకుంటే దానికి మార్గాలు సుగమం అవుతాయన్నమాట. ఒక స్థలం దొరకటం, అప్పు దొరకటం, అట్లా ఎవరన్నా ఒక లోన్ ఇవ్వటం కానీ బ్యాంకులు ఇట్లా అనమాట. చిన్న చిన్న అడ్డంకులు ఉంటే అవన్నీ కూడా హర్డిల్స్ అంటాం. ఇవన్నీ ఒక్కొక్కటి వెళ్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగం కావాలంటే సుందరకాండ చదవంగానే నాకు ఉద్యోగం కావాలంటే రాదు. రేపు మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం చేస్తే పరీక్ష రాయాలి, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, పరీక్ష రాసి ఇంటర్వ్యూకి వెళ్తే అందులో మళ్ళీ నెగ్గాలి. అదంతా జరిగితేనే వస్తుందన్నమాట. కాబట్టి మనం సుందరకాండ చదివేస్తాం, ఉద్యోగం సాధించేస్తాం అనుకోవడం కళ్ళనమాట. కాకపోతే మనకి ఏంటంటే మనకి ఒక బలము, శక్తి అనమాట మనకి. అలాగే భక్తి కలిగి ఉండాలి. ఆంజనేయ స్వామి దగ్గర చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆషామాషిగా వచ్చి దండం పెట్టుకోవడం వెళ్ళిపోవడం కాదు. ఆయనకి ఏంటంటే చిత్తశుద్ధితో కొలవాలన్నమాట. చిత్తశుద్ధితో కొలిస్తే ఆయన చాలా సంతృప్తి చెందుతాడు. ఆ విధంగా యుద్ధం అయిపోయింది. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు పెద్ద శరీరం అయిపోయి రాముడిని ఒక భుజం మీద, లక్ష్మణుని ఒక భుజం మీద ఎక్కించుకొని, ఎందుకంటే రాక్షసులంతా పెద్ద పెద్దగా ఉంటారు, వీళ్ళని చేయటం కోసం ఎక్కించుకున్నారు భుజం మీద. ఎక్కించుకొని చేస్తే బాణాలు వేస్తున్నారు అటు నుంచి. ఆ బాణాలన్నీ వచ్చి గుచ్చుకుంటున్నాయి. ఈ ఆంజనేయ స్వామి శరీరం అడ్డం పెట్టేస్తున్నాడు. రాముడికి తగలకుండా లక్ష్మణుడికి తగలకుండా శరీరం అడ్డం పెట్టేస్తుంటే అవన్నీ తూట్లు తూట్లు అయిపోయి మొత్తం ఒళ్ళంతా రక్తం రక్తం కారుతుంది. యుద్ధం అయిపోవచ్చేసింది. సాయంకాలం అయిపోతుంది. సాయంకాలం సంధ్యా సమయం, సూర్యుడు అస్తమిస్తున్నాడు. అస్తమించే సూర్యుడు ఎర్రగా ఉంటాడు, నారింజ పండు రంగులాగా ఉంటే అది వచ్చి ఈ బాడీ మీద పడి ఈ శరీరం అంతా కాంతివంతంగా ప్రకాశిస్తుంటే ఒక్కసారి ఆ సైన్యం అంతా, లంక సైన్యం అంతా మూర్చిల్లి పడిపోతుంది అనమాట. వీళ్ళకి యుద్ధం సుగమం అయిపోతుంది.